నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించిన పునర్నవి అనే ఒక చక్కటి కథను విందామండి. సీతకి నిద్ర రావటం లేదు. పక్కనే ఉన్న సెల్ తీసి టైం చూసింది. రాత్రి 2. ఎంత ఆలోచించినా తన సమస్యకు ఒకటే పరిష్కారంగా తోస్తున్నది. ఈ ఇంట్లో తనకింక స్థానం లేదు, వెళ్ళిపోవాలి. ఈ 50 ఏళ్ల వయసులో తాను ఉంటున్న ఈ గూడుని, ఈ చిన్ని తోటని, తన అస్తిత్వాన్ని కోల్పోయి వెళ్ళిపోవలసిందేనా? వేరే దారి లేదు. ఎలా వదిలిపోవటం? వెళ్ళిపోయి ఎవరి ఆశ్రయం పొందాలి? అన్ని ప్రశ్నలే, జవాబు లేని, జవాబు దొరకని ప్రశ్నలు. పెళ్ళైన 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ సమస్యకి తనకంటే పెద్దవాళ్ళు అన్నయ్య, అక్కయ్య ఏం పరిష్కారం చూపుతారు? ఎప్పుడో చదివి మర్చిపోయిన 10వ క్లాసు చదువు, వంట చేయటం తప్ప ఎందులోనూ ప్రత్యేక ప్రజ్ఞ లేని తాను బయటికి వెళ్ళి ఎలా బ్రతకగలదు? తన భర్త 8 ఏళ్లుగా ఒక బంజారా యువతతో కలిసి ఉంటున్నాడు. ఇద్దరు పిల్లలు కూడా ఆమెతో. ఈ నిజం తెలిసి నమ్మలేకపోయింది. ఈ 8 ఏళ్లుగా ఇంటికి 300 మైళ్ళ దూరంలో ఉద్యోగం అతనిది. పిల్లల చదువులు, 3 ఏళ్ల క్రితం ఇద్దరు పెళ్ళిళ్ళు సక్రమంగా జరిగాయి. వారం క్రితం ఆమె తన వాళ్లతో వచ్చింది. అతను ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకుని తనను వదిలేసి వచ్చాడని ఆమె చెప్తూ ఉంటే నమ్మలేకపోయింది. మురారి వాళ్ళని బతిమలాడుకున్నాడు. ఆమెకు ఏ లోటు రానివ్వనని, డబ్బు పంపుతానని, ఆ ఊళ్ళోనే ఉండమని అడిగాడు. వదిలేసి వస్తే అడ్రస్ తెలుసుకోలేమనుకున్నావురా అంటూ అతనిని సోఫాలో నుంచి లాగి కొట్టసాగారు వాళ్ళు. ఆమె అడ్డు చెప్పలేదు. పైగా అతను తిడుతున్నది. ఆమె భాష చాలా అసభ్య పదజాలంతో నిండుంది. కాసేపు వాళ్ళ భాషలో మాట్లాడుతూ ఒక రకమైన తెలుగు యాసలో తిడుతోంది. మురారి ఎటువంటి అగాధంలో పడిపోయాడో అర్థమైంది సీతకు. అతన్ని అలా కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేకపోయిన సీత అడ్డం పోయింది. ఆమెకు కూడా 2 దెబ్బలు తగిలాయి. 10 ఏళ్లు పైబడిన వాడిలా నిస్సహాయంగా కూర్చుండిపోయాడు మురారి. అతనికి ఇంకా 8 ఏళ్ల సర్వీస్ ఉంది. ఈ ఊళ్ళోనే ఆమెకు వేరే ఇల్లు చూస్తానని బ్రతిమలాడాడు మురారి. ఆమె ఒప్పుకోలేదు. వెళ్ళిపోతూ ఒక మాట అంది సీతతో. ఇన్నేళ్లు నువ్వు ఉన్నావుగా ఈ ఇంట్లో, నీ పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాయి. వారం తర్వాత నేనొచ్చి ఉంటాను ఇక్కడే, ఈ ఇంట్లోనే. నువ్వు ఉండలేకపోతే వేరే ఇల్లు తీసుకుని ఉండు అంది. ఆమె ఎంత పెద్ద కరోడానో సీతకు అర్థమైంది. ఇదంతా జరిగి వారమైంది. ఆమె రోజు మురారికి ఫోన్ చేస్తూనే ఉంది. అతను రకరకాలుగా బతిమలాడుకుంటున్నాడు. విసుక్కునే సాహసం కూడా అతను చేయటం లేదు. సీతకు ఇదంతా భరించరానిదిగా ఉంది.
తనతో సౌమ్యంగానే ఉండేవాడు. పిల్లల చదువు పట్ల ఎంతో బాధ్యతగా ఉండి అన్నీ సక్రమంగా జరిపించాడు. నెలకి వారమైనా వచ్చేవాడు. తరచూ ఫోన్ చేసేవాడు. అందుకే ఆమెకు ఏ అనుమానము రాలేదు. ట్రాన్స్ఫర్ అవుతుంది అంటే ఎంతో సంతోషించింది. అతను ఈ కారణం చేతనే అనుకుంటా చాలా డల్గా ఉంటున్నాడు. తాను కల్లో కూడా ఊహించలేదు అతను ఇంకో స్త్రీతో సంబంధం పెట్టుకుని తనను మోసం చేయగలడని. దైహికంగా తను కూడా అతనికి దూరంగా ఉంది. ఈ చాపల్యం తనకు కలగలేదు ఎందుకని? 8 ఏళ్లుగా కలిసి జీవిస్తున్నాడు ఆమెతో. ఆమె గురించి తన చెడుగా అనుకోకూడదు. కారణాలు ఏవైనా కానీ మురారిదే తప్పు. తమ కొడుకు శ్రీకాంత్ హైదరాబాద్లోనే ఉన్నాడు. బాగా ఉన్నవాళ్ళ అమ్మాయిని చేసుకున్నాడు. తన దుస్థితి వాడికి చెప్పుకోలేదు. ఈ విషయం తెలిస్తే ఎలా ఫీల్ అవుతాడో. కూతురు సౌమ్య ఆస్ట్రేలియాలో ఉంది. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎన్నో ఏళ్లుగా అక్కడే స్థిరపడ్డారు. కొడుకు దగ్గరకు ఏ మొహం పెట్టుకుని వెళ్తుంది? తాను శ్రీకాంత్ దగ్గర ఉంటే మురారి అక్కడికి వస్తాడు. తండ్రి కొడుకు ఘర్షణ పడతారు, అందులో సందేహం లేదు. కోడలికి ఈ వ్యవహారం చికాకు కలిగించవచ్చు. సవ్యంగా సాగిపోతున్న వాడి జీవితంలో కలతలు రేపటం ఆమెకిష్టం లేదు. ఆస్ట్రేలియాలో ఉన్న సౌమ్య అత్తామామలతో కలిసి ఉంటుంది. పరాయి ఇంటిదైన కూతుర్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. తన చిన్ననాటి స్నేహితురాలు దారి చూపింది. ఇంకా ఇక్కడ ఉండలేదు. ఆమె కాంపౌండ్లోనే 2 గదుల వాటాలు 3 ఉన్నాయి. ఒకటి తనకు ఏర్పాటు చేసింది. తాను ఎప్పుడో చదివిన 10వ క్లాసు సర్టిఫికెట్తో ఈ వయసులో ఏ ఉద్యోగం వస్తుంది? కానీ తను ఏ పనైనా చేస్తానని చెప్పింది. మురారితో బంధం తెంచుకోవటం అంత తేలిక కాదు. ఇంత జరిగినా అంత తేలిగ్గా భర్తని మర్చిపోలేదు తను. అతనితో గడిపిన జీవితము, కలిసి పంచుకున్న అనుభవాలు, బాధ్యతలు, అతని శరీరము, మనసు అంతా తనకే సొంతం అనుకుంది ఎన్నాళ్లుగా. కానీ అతనుకు తానే అంతా కాదని తెలిసింది ఇప్పుడు. ఇంకా తను ఈ బంధాన్ని నిలుపుకోలేదు. వెళ్ళిపోక తప్పదు అతని జీవితంలో నుంచి, అతని ఇంట్లోంచి. ఆమె నిర్ణయం విన్న అతడు దుఃఖం ఆపుకోలేకపోయాడు. కానీ ఆమె దుఃఖం అతనికేమో తెలుసు. అతను తప్ప తనకి ఇంకొక జీవితం లేదు. ఒంటరి తను. ఆమె వస్తుంది, నలుగురిలో కొంతకాలం తలవంపులుగా ఉంటుంది. తర్వాత అంతా మామూలే. తనెక్కడున్నా అతను డబ్బు పంపుతానన్నాడు. చూడటానికి ఒప్పుకోమని బ్రతిమలాడాడు. ఆమె నిరాసక్తంగా నవ్వి ఆఖరిసారి అతన్ని కౌగులించుకుని కన్నీళ్లతో సెలవు తీసుకుంది. బస్టాండ్ నుండి బయటకు వచ్చింది సీత. రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన స్నేహితురాలు జానకి కారులో ఇంటికి వెళ్లారు. ఒక గది, వంటిల్లు, 3 వాటాలకు కలిపి కామన్ వరండా.
30 ఏళ్లు నాది అని బ్రతికిన సంసారాన్ని, ఇంటిని వదిలి ఈ చిన్న గూటిలో కొత్త నిరామయ జీవితం గడపాలి అనే భావన మనసును వేదనాభరితం చేస్తుంది. జానకి మంచము, వంటకి కావలసిన సామాన్లు సెట్ చేసింది. 2 రోజుల తర్వాత సీత ఒక శాకాహార కుటుంబంలో వంట పనికి కుదిరింది. ఆ ఇంట్లో 5 పెద్దవాళ్ళు, 2 పిల్లలు ఉన్నారు. టిఫిను ఉదయం సాయంత్రం వంట చేయాలి. చేతి కింద పని మనిషి ఉంది. 20,000 జీతం. సీత ఆ పనికి సంతోషంగా ఒప్పుకుంది. ఉదయం టిఫిన్ చేసేది పనమ్మాయి సారమ్మతో కలిసి. మిగిలిపోయిన కూరలు అవి తీసుకోనని చెప్పేసింది. ఆమె వంట వాళ్లకు బాగా నచ్చింది. తన వివరాలు చెప్పటానికి ఆమె అయిష్టత చూపటంతో వాళ్ళు అడగటం మానేశారు. కాలం గడిచిపోతుంది. మురారి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అతనిలోని గిల్టీ ఫీలింగ్ ఆమెను బాధ పెడుతుంది. ఇంట బయట బంధువుల్లో పలచనైపోయాడు. చివరికి ఓ రోజు చెప్పేసింది కరాఖండిగా, ఇక తన గురించి ఆలోచించొద్దని, ఉన్న జీవితాన్ని ఆమెతో సాధ్యమైనంత వరకు సామరస్యంగా గడపమని. శ్రీకాంత్, సౌమ్య కొత్తల్లో చాలా ఆవేశపడ్డారు. క్రమంగా ఆ ఉద్వేగం తగ్గింది. తల్లి తమ సాయం ఏ రకంగానూ అంగీకరించకపోవటంతో క్రమంగా వాళ్ళు ఫోన్ కాల్స్ తగ్గించారు. ఇంటి వాళ్ళ అబ్బాయి అమెరికాకు వెళ్ళిపోయాడు. ఇంట్లో పెద్దవాళ్ళు ఇద్దరే మిగలటంతో జీతం 5,000కు చేయమని చెప్పారు. సీత మరొక ఇల్లు చూసుకుంటానంది. ఆ రోజు జానకి సీతను పిలిచి ఒక విషయం చెప్పింది. ఆమె అక్క కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, చాలా బలహీనంగా ఉంది. యుఎస్ వెళ్ళాలి, వెళ్తావా సీత అని అడిగింది. ఇద్దరి తల్లిదండ్రులు వాళ్ళ పట్ల కనికరం చూపలేదు, అందుకని సీత వెంటనే ఒప్పుకుంది. జీవితంలో మరొక మలుపు విదేశీయానం. ఒకసారి జానకి అడిగింది పిల్లల గురించి, భర్త గురించి. సీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నెమ్మదిగా అంది, ఇంత జరిగినా మురారి అంటే కోపం లేదు. ఆమె విషయం తెలిసాక అతని జీవితం నుంచి తప్పుకోవాలి అనుకున్నాను. ఇంకా ఆ బంధానికి అర్థం లేదు. ఎలా ఉన్నాడో అనిపిస్తుంది. అతనంటే నాకు చాలా ఇష్టం. ఎవరితోనైనా చెబితే అతని పట్ల నాకున్న భావాలను యావగించుకుంటారని తెలుసు. ఆ రోజు ఆమెను చూశాక అర్థమైంది అతను ఊబిలో పడిపోయాడని. అతను తప్పు చేశాడు. మిగతా జీవితాన్ని ఆమెతో కలిసి బ్రతకాల్సిందే, నచ్చినా నచ్చకపోయినా. శ్రీకాంత్, సౌమ్య పెళ్ళిళ్ళు అయిపోయాయి. నేను వాళ్లకు బరువు కాదలుచుకోలేదు. ఆ గొంతులో నిర్వేదం జానకిని కలచివేసింది. సీతకు పాస్పోర్ట్ ఉంది. అమెరికా వెళ్లే అన్ని ఏర్పాట్లు వినీత్ చేశాడు. సీతను ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నాడు. ఇంటికి వెళ్ళాక అతని భార్య శ్రీజ వచ్చి నమస్కరించింది. ఆ అమ్మాయి చాలా బలహీనంగా నీరసంగా ఉంది. పని రాక, పని చెయ్యలేక, తిండి సరిగ్గా అమరక ఆ అమ్మాయి అలా ఉందని అర్థం చేసుకుంది సీత.
నోటికి హితవుగా అన్నీ వండిపెట్టింది. పాలు, పళ్ల రసాలు టైం ప్రకారం ఇచ్చి శ్రీజ కోలుకునేలా చేసింది. రోజు పార్కులోకి వాకింగ్కు వెళ్లేవాళ్ళు. వినీత్ నిశ్చింతగా ఆఫీస్కు వెళ్తున్నాడు. శ్రీజకు నొప్పులు వస్తున్నప్పుడు దగ్గరుండి తల్లిలా ధైర్యం చెప్పింది. పండంటి బిడ్డను ప్రసవించింది శ్రీజ. వినీత్ మరో 6 నెలలకు పర్మిషన్ తీసుకున్నాడు సీతకు. ఏడాది కాలం గిర్రున తిరిగిపోయింది. పసివాడితో బంధం పెంచుకోకూడదని అనుకుంది, కానీ వచ్చేసేటప్పుడు వదలలేకపోయింది. వినీత్కి సీతను చూస్తే చాలా ఆశ్చర్యం కలిగేది. ఏ రోజు ఎంత జీతం ఇస్తారని అడగలేదు. ఆమెను ఫ్లైట్ ఎక్కించి జానకికి ఫోన్ చేశాడు సీత వస్తోందని. ఆ మాట చెప్తున్నప్పుడు అతని గొంతు నిండిపోయింది. మాకు అమ్మలా సేవ చేసింది పిన్ని ఆవిడ. శ్రీజ చాలా ఏడ్చింది. నెలకు $3000 చొప్పున వేశాను ఆమె అకౌంట్లో, నువ్వు ఆవిడకి చెప్పు అన్నాడు. అవసరం ఉంటే మళ్ళీ వస్తుందిలే అంది జానకి ఓదార్పుగా. జానకి అనుకుంది, సీత లాంటి స్త్రీలు పునర్నవి లాంటి వాళ్ళు. పొలాల గట్ల మీద రోడ్డు పక్కన ఉండే పునర్నవి మొక్క విలువ కొద్ది మందికే తెలుసు. అత్యంత పోషక విలువలున్న మొక్క, పునరుజ్జీవనాన్ని ఇవ్వగలిగే శక్తి ఉన్న మొక్క అది. సంస్కృతంలో పునర్నవ అని పిలిచే మొక్కలాంటిది సీత. ఆమె లాంటి వాళ్ళు ఎటువంటి జీవితాలలోనైనా కొత్త జీవం తేగలరు. ఆ విలువ తెలియని మురారి లాంటి వాళ్ళు జీవితంలో చాలా కోల్పోతారు అనుకుంది. మర్నాడు పునర్నవిని స్వాగతించటానికి ఎయిర్పోర్టుకు వెళ్లాలని భర్తకు చెప్పడానికి లేచి వెళ్ళింది జానకి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.